నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. శ్రమతో కూడినటువంటి కార్యక్రమాలు జాగ్రత్తగా రూపొందించుకోవాలి. గతంలో చేసిన కొన్ని పొరపాట్లు ఇబ్బంది పెడుతుంటాయి. ఆచితూచి వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి పాయసమును నివేదన చేయండి. వృషభ రాశి వార్లకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. వివిధ రూపాల్లో ప్రయాణాలు చేస్తుంటారు. శుభవార్తలు కూడా కలిసి వస్తుంటాయి. ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వారు ఈరోజు తాము చేపట్టే పనుల్లో తొందరపడకూడదు. ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేసి నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. వివిధ రూపాల్లో ఎదురయ్యేటటువంటి ఆటంకాలను తెలివితో అధిగమించే ప్రయత్నం చేయాలి. కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కాలభైరవ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ కాలభైరవాష్టకమును పారాయణం చేయటం మంచిది. కర్కాటక రాశి వారు ఈరోజు సృజనాత్మకతతో వ్యవహరించి మంచి మంచి అవకాశాలను అందిపుచ్చుకుంటారు. కీలకమైనటువంటి రంగాల్లో ప్రముఖులను కలుసుకుంటారు. అలాగే సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో అందరినీ కలుపుకుంటూ వెళ్తుంటారు. తద్వారా విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితా అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. సింహరాశి వారు ఈరోజు కీలకమైనటువంటి వ్యవహారిక విషయాల్లో ఆచితూచి ముందడుగు వేయాలి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. ఉద్యోగ కార్యక్రమాల్లో బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. పని ఒత్తిడి కూడా పెరుగుతూ ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ దత్త కవచమును పారాయణం చేయండి. కన్యారాశి వారు ఈరోజు తాము చేపట్టే పనుల్లో సానుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. వివాదాలు జోలికి వెళ్ళకూడదు. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలను చేపడతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, పేదవారికి అన్నదానం చేయటం మంచిది.
తులారాశి వాళ్లకు ఈరోజు అనుకూలతలు కలిసి వస్తాయి. శ్రమ కూడా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో విశేషమైనటువంటి అవకాశాలను అందిపుచ్చుకుంటూ ఉంటారు. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి పుష్పార్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు ఉన్నతపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ఆహ్వానాలు అందుతూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలను పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి అంశాల్లో ఆర్థిక లావాదేవీలను జాగ్రత్తగా పూర్తి చేస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. ధనుస్సు రాశి వాళ్లకు ఈరోజు అనుకూలతలు కలిసి వస్తాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. గందరగోళమైనటువంటి పరిస్థితులు రాకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారాలను క్షుణ్ణంగా పరిశీలన చేసిన తర్వాతనే ముందుకు వెళ్ళటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. మకర రాశి వాళ్లకు ఈరోజు సమాజంలో గౌరవ మర్యాదలు కలిసి వస్తుంటాయి. వ్యాపారంలో లాభాలు కూడా పొందుతుంటారు. ఇతరులతో వ్యవహరించే సందర్భంలో ఏమాత్రం కూడా అధైర్యపడనవసరం లేదు. జాగ్రత్తగా ముందు చూపుతో వ్యవహరించండి. లాభాలు ధైర్యాలతో కూడిన మంచి మంచి ప్రయోజనాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. కుంభరాశి వారు పని ఒత్తిడిని అధిగమిస్తారు. చాలా కాలంగా ఇబ్బంది పడుతున్న కొన్ని సమస్యలకు పరిష్కారాలు కూడా లభిస్తూ ఉంటాయి. ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నటువంటి వస్తు వాహనాలను కొనుగోలు చేసేందుకు కూడా ప్రయత్నాలు చేస్తుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వాళ్లకు ఈరోజు గత అనుభవాలు జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకొని భవిష్యత్తు కార్యక్రమాలను రూపొందించుకోవాలి. కుటుంబపరమైనటువంటి జీవనం సంతోషంగా ఉంటుంది. ఖర్చులు పెరగకుండా ముఖ్యమైనటువంటి పనులకు ప్రాధాన్యత ఇవ్వండి. అలాగే అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితా అమ్మవారికి నమస్కారం చేసుకుని దేవి ఖడ్గమాలా స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.